నమస్తే అందరికీ, నా పేరు ననావత్ రాజు నాయక్. ఫోన్ ట్యాపింగ్ అనే ఒక విషయాన్ని పట్టుకొని రేవంత్ రెడ్డి గారు దాన్ని భూతద్దంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చూపించాలనుకున్నారు. ఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్పేసి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, సంతోష్ రావు గారిని సిట్ విచారణ అధికారులు తీసుకెళ్లి విచారణ చేసిరు. మరి ఇప్పటిదాకా వాళ్ళు చెప్పిన నిజాలేంది, మీరు రాబడిన నిజాలేంది? ఇప్పటిదాకా సిట్ అధికారులు ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇప్పటిదాకా చెప్పలేదు. మీరు ఇచ్చిందే 160 సిఆర్పిసి కింద కదా. కేవలం సాక్షులుగా మీరు నోటీసులు ఇచ్చి దోషులుగా చిత్రీకరిస్తారా? రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు అధికారులు ఆడిరు. రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సిట్ అధికారులు వీళ్ళని ఇబ్బంది పెట్టిరు. రేవంత్ రెడ్డి గారు దావోస్కి, హార్వర్డ్ యూనివర్సిటీకి వెళ్ళి రిటర్న్ వచ్చే వరకు ఆయన యొక్క ముఖ్యమంత్రి సీటు పదిలంగా ఉండడానికి రేవంత్ రెడ్డి గారు ఆడిన ఆటలు ఇవి. 6 గ్యారంటీల వైపు నుంచి దృష్టి మళ్లించడానికి ఫోన్ ట్యాపింగ్ అనే విషయాన్ని తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గారు ఆడిన గేమ్ ఇది. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ చేసిరు, మా బాత్రూంలో విషయాలు విన్నారు, మా బెడ్రూమ్లో విషయాలు విన్నారు. నాకు అర్థం కాదు, మీరు పనికి మాలినోళ్ళ, మీరు మాట్లాడడానికి మీకు దిమాగ్ లేదా? అయినా బాత్రూమ్ పోయేటప్పుడు ఫోన్లు ఎందుకు పట్టుకొని పోతారా భయ్ మీరు? అయినా బెడ్రూమ్లో రాత్రి పడుకునేటప్పుడు దందాలు, సెటిల్మెంట్లు, దౌర్జన్యాలు ఎందుకు చేయాలరా భయ్? బాత్రూంలో పోయి దందాలు, సెటిల్మెంట్లు, దౌర్జన్యాలు చేస్తారు. ఎవరు ఫోన్ ట్యాప్ అయింది? అధికారులు ఎవడైతే లంగా, లత్కోర్, దుర్మార్గుడు, దౌర్జన్యం చేసేవాడు, పనికి మాలినోడు ఎవడైతే ఉన్నాడో వాని ఫోన్లు మాత్రమే డిపార్ట్మెంట్, లా అండ్ ఆర్డర్కి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ ట్యాప్ చేసి ఉండొచ్చు. అది కేసీఆర్ గారు వింటారా? డైరెక్ట్ చెవులలో మైక్రోఫోన్ పెట్టుకొని ఎవడైతే లంగాగాడు కనిపించిందో వాళ్ళదే ఫోన్ ట్యాప్ అయింది, తెలంగాణ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అదుపు తప్పొద్దని చెప్పేసి ఫోన్ ట్యాపింగ్ జరిగిండొచ్చు.
అంతేగా, అంతేగా.
అది కేసీఆర్ గారికి ఏం సంబంధము? ఒక్క అధికారికి కూడా నోటీస్ ఇచ్చి ఒక ప్రభాకర్ రావు తప్ప మిగతా ఎవరికైనా అధికారులకు నోటీస్ ఇచ్చిరా మీరు? నోటీస్ ఇచ్చి ఎవరికైనా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మీరు విచారణ చేసిరా? ఎవరైతే అప్పుడు ఫోన్ ట్యాపింగ్లో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరైతే డిఐజీ కానీ ఐజీ కానీ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మీ సంఖలోనే ఉన్నారు, మీ దగ్గర పెట్టుకొని ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నారు. వాళ్ళకి మాత్రం నోటీసులు ఇచ్చి ఒక్కసారి కూడా మీరు విచారణ చేయరు. కానీ పరిపాలన చేసిన కేసీఆర్ గారి మీద మాత్రం కుట్రపూరితంగా సిట్ విచారణ పేరుతో వేధిస్తారా? ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నా ఫోన్ ట్యాప్ అవుతుంది, నేను మాట్లాడింది రికార్డింగ్ బయటికి ఎట్లా వచ్చింది, ఇంకా కేసీఆర్ గారు పాత ఎక్విప్మెంట్ ఇంకా పెట్టుకొని మా యొక్క ఫోన్ ట్యాప్ చేస్తున్నారని చెప్తున్నారు. నాకు అర్థం కాదు, పనికి మళ్ళీ సన్నాసులారా, ఇప్పటికీ కూడా కేసీఆర్ గారు మీ ఫోన్ ట్యాప్ చేస్తున్నారంటే మీ ప్రభుత్వం ఏం పీకుతుంది? మీరు ఏం పీకి కట్టగడుతున్నారు? అయినా లంగా మాటలు ఎందుకు మాట్లాడుకుంటూ కూర్చుంటారా భయ్? ప్రజా శ్రేయస్సు గురించి మాట్లాడండి. మా ఫోన్ ట్యాప్ అయింది, మీ వాయిస్ రికార్డింగ్ బయటికి వచ్చినాక మీరు మాట్లాడాల లంగా మాటలు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలిసిన తర్వాత బయటికి వచ్చి కేసీఆర్ గారు మా ఫోన్ ట్యాప్ చేసిరు. అయినా మీ కర్మేంద్ర మీ బాత్రూంలో బెడ్రూమ్లో మాట్లాడుకునే మాటలను వినే కర్మ కేసీఆర్ గారికి ఏం పట్టింది? ఈరోజు మంత్రులు ఎమ్మెల్యేలు తెలుసుకోవాల్సింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మీ ఫోన్ ట్యాప్ చేసేది రేవంత్ రెడ్డి గారే. మీ మీద రేవంత్ రెడ్డి గారికి నమ్మకం లేదు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి నుంచి ఎప్పుడు దింపేయాలని చెప్పేసి మీరు కుట్రలు పన్నుతారని మీ యొక్క ఫోన్ ట్యాప్ జరుగుతూ ఉన్నది. సన్నాసులారా, అది గమనించండి.